ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రాముఖ్యమైన మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఇరవై రెండవ కీర్తన ఐదవ వచనము, నీయందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. దేవుని నామానికి స్తోత్రం కలుగునగా. ఈ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసాం. ఒక ఇద్దరు కలిసి ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇబ్బందులు కలిగాయి, చాలా సమస్యలు కలిగాయి. ఆర్థికంగా చాలా వరకు ఆ ప్రాజెక్ట్ని ముందుకు కొనసాగించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఆ టైంలో నేను రోజు కలవరపడతా ఉన్నాను. ఒకరోజు ఉదయకాల సమయంలో నిద్ర లేచింది, ఒక దైవజనుని వాక్యం వింటా ఉన్నాను. ఆ దైవజనుడు వాక్యం చెప్తున్నప్పుడు ఆయన చెప్పిన మొదటి మాట నిజంగా నన్ను ఆశ్చర్యపరిచింది. ఆ దైవజనుడు వాక్యం నేను వింటూ ఉన్నప్పుడు ఉదయకాల సమయంలో నిద్ర లేచింది, ఆ దైవజనుడు వాక్యం నేను ఆన్ చేశాను. ఆ దైవజనుడు ఈ విధంగా తెలియజేశాడు, సిగ్గుపడిపోతానేమో, అవమానపరచబడతానేమో అనుకుంటూ ఉన్నావా? దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ మాట విన్నప్పుడు నిజంగానే చాలా ఆశ్చర్యపోయాను. అరే, నేను భయపడుతూ కలవరపడుతున్న విషయాన్ని గురించి దేవుడు దైవజనుడి ద్వారా మాట్లాడారు. మీకు మాట చెప్పమంటారా? కొన్నిసార్లు నా రెండు నిమిషాల సందేశం విన్నప్పుడు నన్ను బలపరిచినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, ఈ ఉదయకాల సమయంలో మీరు కూడా నేను అవమానపరచబడిపోతానేమో, నేను సిగ్గుపడాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుందేమో అనుకుంటూ ఉన్నారా? అయితే ప్రభు మాట్లాడుతున్నారు, మీరు దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మిమ్మల్ని సిగ్గుపడనివ్వడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వాక్యంలో ఒక మాట ఉంటుంది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారు ముఖములెన్నడూ లజ్జింపకపోయెను. యాక్చువల్ ట్రాన్స్లేషన్ ఏంటి అంటే, వారి ముఖములు అవమానపరచబడకపోయెను. మీరు ఆయన ముఖ దర్శనము చేయగలిగితే, ఆయన యందు నమ్మిక ఉంచి మీరు ప్రార్థించగలిగితే, సంపూర్తిగా మీరు దేవుని మీద ఆధారపడగలిగితే, మీరు ఏ కార్యములో అవమానపరచబడబోతానో అనుకుంటున్నారో ఆ కార్యములో దేవుడు మిమ్మల్ని మహిమపరచబోతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానము కొరకై వందనాలు. ఈ దినం నాయన మీరు ఒక అద్భుత కార్యం మా ప్రియుల జీవితంలో జరిగించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.